ఈ కాంబినేషన్ చూడండి, రాయల్ బ్లూ, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అండి. ఎప్పుడు ఇలాగా ఇంత పెద్ద ఫ్లవర్స్ ఇవ్వలేదు, కానీ ఇవి ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకనే నేను ఈసారి ఈ కాంబినేషన్ వరకు ఇలా చేపించాను. Two sides border, light radium green అండి, లెమన్ ఎల్లో, అదే లెమన్ ఎల్లో కాకుండా రేడియం గ్రీన్ కాకుండా ఉంది. రేడియం గ్రీన్ అంటే గ్రీన్ షేడ్ ఎక్కువ కనిపించట్లేదు కాబట్టి నేను అట్లా చెప్పాను. చూడండి, తపాడియా కోట అండి ఇవి. 1250 షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది పళ్ళు కాంబినేషన్ ఇట్లా ఉందండి, బ్రైట్ కాంబినేషన్ కదండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్, ఫ్లోరల్ ప్రింట్లా అన్నమాట. ఇదిగోండి కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది కదా.